నటి Divya Bharathi GOAT director Naresh కుప్పిలిపై చేసిన సంచలన ఆరోపణలు సినీ పరిశ్రమలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఈ వివాదంలో All India Cine Workers Association దివ్యభారతికి సంపూర్ణ మద్దతు ప్రకటించింది. నటీనటులకు సురక్షితమైన పని వాతావరణంపై చర్చకు దారితీసింది. గోట్ డైరెక్టర్ నరేష్ కుప్పిలిపై నటి దివ్యభారతి చేసిన ఆరోపణల విషయంలో All India Cine Workers Association ఆమెకు అండగా నిలిచింది. సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో జరుగుతున్న ఈ వివాదం ఇప్పుడు వరకు చేరింది. దివ్యభారతి సమస్యలను పరిష్కరించడానికి సరైన పరిష్కార యంత్రాంగాలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తోంది. విడుదల చేసిన పబ్లిక్ స్టేట్మెంట్లో ఈ ఆరోపణలపై ఆందోళన వ్యక్తం చేసింది. ఇలాంటి వివాదాలను నిష్పక్షపాతంగా విచారించి పరిష్కారం చూపేందుకు ఒక పటిష్టమైన కమిటీని వెంటనే ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పింది. కళాకారుల సంక్షేమమే తమ ప్రథమ ప్రాధాన్యం అని, ఇలాంటి సమస్యలను అంతర్గతంగా అణచివేయకుండా బహిరంగ విచారణ జరపాలని అసోసియేషన్ స్పష్టం చేసింది. గోట్ సినిమా షూటింగ్ సమయంలో తాను ఎదుర్కొన్న సమస్యల గురించి దివ్యభారతి ఇటీవల చేసిన వ్యాఖ్యలు చిత్ర పరిశ్రమలో ఆమెపై అందరి దృష్టి పడేలా చేశాయి. ఆమె మాటలు పని ప్రదేశంలో నైతికత, సెట్లో ప్రవర్తన, నటీనటులకు సురక్షితమైన పని వాతావరణం లాంటి అంశాలపై పెద్ద చర్చకు దారితీశాయి. ఈ విషయాన్ని ధైర్యంగా బయటపెట్టినందుకు ఆమెను ప్రశంసించింది. కళాకారులందరూ ఎలాంటి ప్రతీకార చర్యలకు భయపడకుండా ఫిర్యాదులు చేసే అవకాశం ఉండాలని పేర్కొంది. సరైన ఫిర్యాదుల స్వీకరణ పద్ధతులను పాటించాలని ప్రొడక్షన్ హౌస్లు, గిల్డ్లను అసోసియేషన్ కోరింది. Comma point, comma point 773 నుండి 22, 2025 ఈ వివాదం తమిళ సినీ వర్గాల్లో తీవ్ర చర్చలకు దారితీసింది. చాలామంది సినీ ప్రముఖులు, అభిమానులు సోషల్ మీడియాలో దివ్యభారతికి చురుకుగా సపోర్ట్ ఇస్తున్నారు. జవాబుదారీతనం కోసం ఒత్తిడి గతంలో కంటే ఎక్కువగా ఉన్నప్పటికీ, Naresh Kuppili ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. ఇండస్ట్రీ వర్గాల ప్రకారం, భారతీయ సినిమాలో మెరుగైన ఫిర్యాదుల పరిష్కార యంత్రాంగాలను ఏర్పాటు చేసే దిశగా సరైన సమయంలో ఒక అడుగు వేసింది. ఎక్కువ మంది కళాకారులు తమ అనుభవాల గురించి బయటకి వస్తుండటంతో, ఇండస్ట్రీలో సురక్షితమైన, జవాబుదారీతనం ఉన్న పని వాతావరణం కోసం డిమాండ్ మరింత పెరుగుతోంది. పెరుగుతున్న ఈ వివాదం నేపథ్యంలో, నటి ఆరోపణలపై విచారణ జరిపి, పరిష్కారం కనుగొనడానికి అధికారిక కమిటీని ఏర్పాటు చేస్తారా లేదా అనే దానిపై ఇప్పుడు అందరి దృష్టి ఉంది. Sudigali Sudheer, Divya Bharathi జంటగా నటించిన గోట్ చిత్రానికి Naresh Kuppili దర్శకుడు. ఓ ట్వీట్లో నరేష్ దివ్యభారతిని చిలక అని సంబోధిస్తూ కామెంట్స్ చేశారు. తనని చిలక అని పిలవడంపై దివ్యభారతి బహిరంగంగా ఫైర్ అయింది. స్త్రీలని చిలక అని పిలవడం జోక్ కాదు. ఇతడు సెట్స్లో కూడా అగౌరవంగా ప్రవర్తించేవాడు అంటూ దివ్యభారతి తీవ్ర ఆరోపణలు చేసింది. డైరెక్టర్ పట్ల ఈ చిత్ర హీరో Sudigali Sudheer కూడా మౌనం వహించడం తనని మరింత నిరాశకి గురిచేసింది అని దివ్యభారతి ఇటీవల పోస్ట్ చేసింది. దివ్యభారతి ఆరోపణలపై మద్దతుతో ఈ వివాదం కీలక మలుపు తిరిగింది. చిత్ర పరిశ్రమలో నైతిక ప్రమాణాలు, సురక్షిత పని వాతావరణం కోసం తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ పెరుగుతోంది. ఈ కేసు భవిష్యత్తు పరిణామాలు ఆసక్తిగా మారాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.